Audio Jungle. Audio Jungle.
సైబర్ నేరాలపై ప్రజల అప్రమత్తంగా ఉండాలని ఎస్సై కృష్ణదేవ అన్నారు. నాగర్ కర్నూల్ జిల్లా ఊరుకొండ మండలం ఊరుకొండపేట గ్రామపంచాయతీ దగ్గర కమ్యూనిటీ పోలీసింగ్ అవగాహన సదస్సులో భాగంగా సైబర్ నేరాలపై అవగాహన సదస్సు ఎస్సై కృష్ణదేవ స్థానిక నాయకులతో కలిసి నిర్వహించడం జరిగింది.
మోసం స్టార్ట్ చేసింది. ఏం చేసిందంటే, నా యొక్క అకౌంట్లో డబ్బులు ఉన్నాయి, నాకు లిక్విడ్ అమౌంట్ కావాలని చెప్తున్నారు. అర్థమైందా? లిక్విడ్ అమౌంట్ వాళ్ళు ఇచ్చిన తర్వాత అకౌంట్లోకి డబ్బులు కొట్టండి అనే వరకు మనం ఏం చేస్తాం, లేవంటాం. వాడు ఏం చేస్తాడు, ఆశ చూపించి వంద రూపాయలకు పది రూపాయల లాగా ఎక్కువ ఇస్తా అని చెప్తుండు. మనం ఏం చేస్తాం, సర్లే వస్తాయి కదా డబ్బులు, స్పాట్లు వస్తాయనే ఆశతోటి ఏం చేస్తాం అంటే అకౌంట్లో కొట్టనీకే వాళ్ళ దగ్గర లిక్విడ్ అమౌంట్ తీసుకొని అకౌంట్లకు డబ్బులు కొట్టనీకే మనము చేస్తాం. చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు తెలియకుండానే వానికి ఓటీపీ పోతుంది, వాడు ఆడికెళ్ళి జంప్ అయిపోతుండు. కాబట్టి ఎవరు కూడా అత్యాశ పడకండి, ఏది కూడా మనకు ఊరికే రాదు. అర్థమైందా? ఇంకొకటి, ఈ ఇప్పుడు మనకి కిసాన్ అనే యాప్ ఒకటి వస్తుంది. ఒక్కొక్క ఫోన్లో మనకు తెలియకుండా ఏమవుతుందంటే అదే కిసాన్ యాప్ వచ్చింది అనేసి ఓపెన్ చేస్తున్నాం. ఓపెన్ చేయడం వల్ల ఏమవుతుంది, మన యొక్క లింక్ అనేది మన వాట్సాప్లో గ్రూప్లో అందరికీ కూడా యాప్ షేర్ అయిపోతుంది మన నుంచి. అరే రమేష్ నాకు పంపించింది భయ్, ఏదో పనికొచ్చేదో ఉందని చెప్పి. అంటే ఒక రూపాయి పెడితే సేమ్ పత్తాలాగా ఒక రూపాయి పెడితే పది రూపాయలు వస్తాయి, ఏదో హాట్ చికెన్ ఏదో అనే యాప్ వస్తుంది. అది వస్తుంది, అది జంప్ అయితే automatic into three into ten into eleven అవుతుంది అనుకొని మనం ఏం చేస్తామంటే వస్తే కూర్చున్నాకనే డబ్బులు.
నెంబర్ వస్తుంది. మీరు ఏం చేస్తారు తెలియక ఫోన్ ఎత్తుతారు. మీకేమడుగుతారు, ఒక ఆధార్ కార్డ్ నెంబర్ చెప్పని అడుగుతారు. అడిగినాక ఏమంటారు, మీకు ఫోన్కి ఒక ఓటీపీ వచ్చింది, ఓటీపీ ఓటీపీ చెప్పండి అని అంటారు. ఆ ఓటీపీ చెప్పడం ద్వారా ఏమవుతుందంటే మీ అకౌంట్లో ఉన్న డబ్బులు మీకు తెలియకుండానే వాళ్ళు డ్రా చేసుకుంటారు. మీకు తర్వాత మీ బ్యాంక్కి వెళ్ళి స్టేట్మెంట్ చూసుకొని నా అకౌంట్లో ఇన్ని లక్ష రూపాయలు ఉండాలి, సరే పదివేలు ఉండాలి, లక్ష రూపాయలు ఉండాలి, లేవు కదా అని మీరు తెలుసుకుని లోపు ఏమవుతుందంటే మీ అకౌంట్లోకి వెళ్ళి దాన్ని డ్రా చేసుకుని వెళ్ళిపోతాడు. అప్పుడు మీరు ఏం చేస్తారు?
దాని గురించి మాట్లాడడానికి వచ్చినాము. ఇంకోటి సైబర్ క్రైమ్ గురించి కూడా మీకు అందరికీ మళ్ళొకసారి అవగాహన తెలియాలి. ఎందుకంటే రోజుకోటి కొత్త రకంగా మనం ఎంత ప్రయత్నించినా దొంగతనం చేస్తారు, కొత్త కొత్త పద్ధతులు ప్రయత్నిస్తుంటూ చేస్తుంటారు.
అవును,
అట్లా కాకుండా ఏం చేయాలని చెప్పనీకే మనం చెప్పనీకి వచ్చినాం. ఇంకోటి మనకు లోక్ అదాలత్ లోక్ అదాలత్ అనేది ఉంది. మీకు ఏమైనా కేసులు అయినా, ఇంతకుముందు కేసులు అయినా, ఇంతకుముందు మనం కావాలని కొట్టుకుంటాం, చేసుకుంటాం, ఏమైనా చేసుకుంటాం, చిన్న చిన్న గొడవలకు కేసులు పెట్టుకుంటాం. మనం కేసులు పెట్టుకొని కోర్టుకు తిరుగుతాం. అట్లా కాకుండా లోక్ అదాలత్ వచ్చింది ఇప్పుడు.
పోయింది. ఆడ పోయినాక ఖాళీ అయిందని చెప్తున్నా, ఫోన్ చేస్తే కదా నువ్వు ఏం లేదు.
వస్తే మనం ఏం చేస్తాం, అంతా కోర్టుకు పోయి మేము ఇద్దరం కొట్టుకున్నాం, ఇంతకుముందు కాంప్రమైజ్ అవుతున్నాము, మంచిగా ఉంటామని చెప్తే మీ కేసు మొత్తం క్యాన్సిల్ చేస్తారు వాళ్ళు.
సరే.
మళ్ళీ మీరు ఫ్యూచర్లో మళ్ళీ గొడవలు లేకుండా ఏం లేకుండా ఉండేకి వాళ్ళు సహకరిస్తారు.
మా సైబర్ క్రైమ్లో ఏంటంటే మనం మన ఊరికొస్తే బాగా మన వాళ్ళు ఏం చేస్తారు, వెంటనే క్రెడిట్ కార్డు తీసుకుంటారు, ఇంత పర్సనల్ తీసుకుంటారు, వాళ్ళు ఇచ్చేస్తారు. తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, ఆ క్రెడిట్ కార్డు పంపించిన దాన్ని క్యాన్సిల్ చేసేస్తారు. నువ్వు పంపించిన అమౌంట్ పోతుంది, నీకు ఎక్స్ట్రా అమౌంట్ బిల్లు పడుతుంది. అందుకే ఈజీ మనీ కోసం ఎప్పుడు ప్రయత్నించినా మనకి ఇబ్బందులే అవుతుంటాయి. ఇంకోటి సీసీ కెమెరాలు, మన విలేజ్లో ఆల్రెడీ సీసీ కెమెరాలు పెట్టుకున్నాం, కానీ ఓపెన్ చేయలేదు. జస్ట్ పెట్టుకొని ఓపెన్ చేయకుంటే అది ఎంత చేసినా వేస్తే వేస్ట్ కిందకే వస్తుంది. అందుకే మరి సీసీ కెమెరాల గురించి కూడా ఆల్రెడీ నాలుగు సీసీ కెమెరాలు పెట్టినట్టుండ్రు, అవి ఓపెన్ చేయడానికి మాట్లాడినాము. దాంతోపాటు ఎక్స్ట్రా కూడా ఒకేసారి పెట్టిస్తే బాగుంటుందని చెప్పి ఆలోచిస్తున్నాం. దానికి సంబంధించి ఏమైనా డొనేషన్ చేయనీకి ఉంటే మేము ముందుకు వచ్చి డొనేట్ చేస్తే అయిపోతుంది.
Audio Jungle.